ట్రై చెయ్యి.
హాయ్ హలో నమస్తే, welcome to your favourite program ఓసారి ట్రై చేయి. సో పార్క్ అయితే వచ్చేసాను సరదాగా అందరితో అలా టంగ్ ట్విస్టర్స్ అడుగుతూ అలా సరదాగా ఈ ఈవినింగ్ గడిపేద్దాం. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, let's go.
ఓసారి ట్రై చెయ్యి.
Hi ma'am.
Hi ma'am, how are you?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Fine, good ma'am.
Okay, ఏంటి షటిల్ చాలా బిజీగా ఆడేస్తున్నట్టున్నారు?
అంటే ఈ రోజు ఆహ్, రోజువారీ ఇప్పుడున్న వర్కింగ్ వుమెన్స్‌కి is evening free time గదా!
ఓకే
సో, ఇది వర్కౌట్‌లా యూజ్ అవుతుందని.
ఓకే, అందులో చక్కగా ఆడుకున్నట్టు కూడా ఉంటుంది కదా, మరి వాకింగ్ రన్నింగ్ అంటే కష్టం, ఇదానికి ఆడుకున్నట్టు ఉంటుంది కాబట్టి అంతే కదా.
ఆ! కష్టమేమి గాదు. బట్ ఎర్లీ మార్నింగ్ కొంచెం బిజీ గదా! ఇది ఫ్రీ టైమ్ గదా! ఓ
ఓకే, మీ పేరు మ్యామ్?
రత్న.
రత్న గారు ఏం చేస్తూ ఉంటారు?
మే are and R home loans మా కన్సల్టెన్సీ ఆఫీస్ ఉంది.
ఓకే ఓకే సరే, అయితే డైలీ వస్తుంటారా పార్క్కి?
ఈ మధ్యన ఒక పది డేస్ నుంచి.
ఈ మధ్య ఒక టెన్ డేస్ నుంచి వస్తున్నారు.
ఇంతకుముందు డైలీ మార్నింగ్ వాకింగ్‌కొచ్చేవాళ్ళం. సో, టైం కుదరట్లేదు.
ఓకే ఓకే, సో సూపర్.
అందుకని ఈవినింగ్ పెట్టుకున్నాం.
సరే అయితే ఇప్పుడు నేను టాపిక్లోకి వచ్చేస్తాను. సో ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, నోరు తిరగని పదం. ఐడియా ఉంది ఏమైనా?
ఉంది. బట్ నేనెప్పుడు ట్రై చేయలేదు.
ట్రై చేయలేదు. సో ఫైనల్లీ ఏ సిటీకి దక్కింది ఆ అవకాశం. సో చూద్దాం. ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, అది ఒక ఫైవ్ టైమ్స్ నాన్ స్టాప్గా ఆగకుండా చెప్పాలి, ఓకేనా?
ఓకే.
ఓకే. కాలువలో అలలు, అలల్లో కలువలు.
కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలులో కాలువలో అలవలు అలలు.
అలువలు వచ్చేసింది మళ్ళీ ఫస్ట్ నుంచి.
అహా! రావడం లేదు.
ఓకే, ట్రై చేయండి.
కాలువలో అలలు, అలల్లో కలువలు. కా కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలువలో అలలు, అలల్లో కలువలు. కాల కాలువలో అలలు, అలల్లో కలువలు.
మొత్తానికి చాలా స్టడీ ఫార్వర్డ్గా బ్రెయిన్ అంతా ఫోకస్డ్గా పెట్టి సీరియస్గా చెప్పేశారు. Anyway success. So మీ ఫేవరెట్ హీరో ఎవరు?
హ్మ్. చాలామంది ఉంటారు.
ఫేవరెట్ అంటే ఒకలే ఉంటారు కదా,
చెప్పలేనండి ఒక్కళ్ళే అని.
అంటే లైక్ మీకు మూవీస్ అంటే బాగా ఇష్టం అయితే. ఓకే, రీసెంట్గా చూసిన మూవీస్లో మీకు బాగా నచ్చింది ఏంటి?
'Sir' movie.
Sir. Okay sir, Dhanush గారిది. అది రీసెంట్ కాదుగా, కానీ మీకు అది బాగా ఇష్టం. ఒక మంచి సాంగ్ పాడతారా మా కోసం? ఏదో నాకు పర్లేదు, ఒక టూ లైన్స్.
అంత చేయలేను ప్లీజ్.
Hi ma'am, మీ పేరు?
Hi. How are you? Reshma అండి.
బాగున్నాను. రేష్మా గారు ఏం చేస్తుంటారు?
నేను మున్సిపల్ ఆఫీస్‌లో జాబ్ చేస్తాను.
మున్సిపల్ ఆఫీస్లో షటిల్ మీరు కూడా దున్నేస్తున్నారు ఇక్కడ, బాగానే ఆడతారా?
హ్మ్. బానే ఆడతాను.
మిమ్మల్ని ఇప్పుడు ఒక టంగ్ ట్విస్టర్ అడుగుతాను అనమాట. సో ఆ టంగ్ ట్విస్టర్ ఫైవ్ టైమ్స్ చెప్పాలి, రెడీయా?
ఓకే.
ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేశారా?
అహా! లేదండి.
ఇదే ఫస్ట్ టైం. ఓకే, సో మీకు ఇచ్చేది ఏంటంటే బస్తాలో బత్తాయిలు, బస్తాల పక్కన బొత్తాలు.
బస్తాలో బత్తాయిలు, బస్తా పక్కన బత్తీలు.
బొత్తాలు అంటే మొలతాడు.
బత్తాలు. ఓకే. బత్తాలు. Okay sir. బస్తాలో బత్తాయిలు, బస్తా పక్కన బస్తీలు.
బస్తా పక్కన బస్తీలు. బస్తీ అంటే చిన్న
ఓకే. ఏంటి నెక్స్ట్ ఏంటి?
బత్తా బొత్తాలు.
బొత్తాలు బొత్తాలు గుండీలు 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 కదా, మొలతాడు అనుకున్నా. ఎస్, గుండీలు.
బొత్తాలు. ఓకే. బస్తాలో బత్తాయిలు, బత్తాయిల పక్కన బొత్తాలు, బస్తా పక్కన బొత్తాలు.
బొత్తాలు పక్కన. ఓకే. అమ్మయ్యా, మొత్తానికి ఒకసారి సాధించంగానే ఆవిడ సాటిస్ఫాక్షన్ నేను చూసాను, మీ ఎవరికి తెలియకపోయినా. అలాగే ట్రై చేసాను ఫైవ్ టైమ్స్.
ఓ. బస్తాలో బత్తాయిలు, బస్తా పక్కన బొత్తాలు. బస్తాలో బత్తాయిలు, బస్తా పక్కన బొత్తాలు.
బొత్తాయిలు
బొత్తాయిలు. బస్తాలో బత్తాయిలు, బ బస్తా పక్కన బొత్తాయిలు. బస్తాలో బత్తాయిలు.
మనకి ఇవన్నీ అవ్వవండి, మనకు కష్టం. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాది వెంకటేష్, పవన్ కళ్యాణ్ అండి.
నాది మీదేనండి, వెంకటేష్ పవన్ కళ్యాణ్ మీవేనా? ఓకే, వాళ్ళ మూవీస్లో ఏదైనా మీకు నచ్చిన మూవీ ఏంటి?
రీసెంట్‌గా చూసింది సంక్రాంతి పండగ.
సంక్రాంతి. మరి అందులో మంచి పాట?
అమ్మో! నాకు పాటలు రావు.
అమ్మో అమ్మో నేనేమైనా మీ ఆస్తి రాసి ఇమ్మన్నానండి, అమ్మో అంటారు. గోదావరి గట్టు మీద
రామచిలక.
ఇలానండి. అయ్యో. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొకసారి ట్రై చేయండి. నేను అందుకే మర్చిపోయేలా చేశాను, నేను ఇప్పుడు చెప్పనుగా. ఒక్కసారి చెప్పినా మీరు విన్.
బస్తాలో బత్తాయిలు, బస్తా పక్కన బొత్తాలు.
చాలు. సో మెమరీ పవర్ ఎలా ఉందని టెస్ట్ చేశాను కానీ బాగా చెప్పేసింది. ఫ్రెండ్ హెల్ప్ చేశారు అనుకోండి, అవన్నీ మీరు పట్టించుకోవద్దు దయచేసి. And thank you so much ma'am, thank you. Hi ma'am, మీ పేరు?
Hi. Sravanthi.
Sravanthi. అబ్బా, ఇది ఎక్కడో విన్నాను సీరియల్. ఎన్ని కష్టాలండి స్రవంతికి ఆ సీరియల్లో.
అది సీరియల్.
నేను జనరల్గా సీరియల్ చూసారా లేదా అని చెప్పి అన్నాను, అది సీరియల్ ఇది రియల్ లైఫ్ అన్నారని మీరు చూసారు. బట్ నేను ఏం చేస్తుంటారు?
నేను టీచర్‌నండి.
అమ్మా టీచర్ కొట్టద్దు టీచర్, హోంవర్క్ చేసేస్తాను. అలాంటి ఎప్పుడైనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీకు నవ్వు వచ్చిద్దా, కొట్టేస్తారా?
తప్పకుండా కొడతాం.
అమ్మో కొట్టకుండా.
కొట్టకుండానైతే చెప్పను.
నేను మీకు స్టూడెంట్గా రానందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
కానీ కొడితేనే చదువొస్తదండి.
ఎందుకంటే
డిసిప్లిన్ లేకుండా కొట్టకుండా, దెబ్బేయకుండా చదువు రాదు కదా!
కానీ మా స్కూల్లో నన్ను బయటికి గెంటేశారు అంటారు, ఎందుకంటారు?
మీరింకా అంతకన్నా ఎక్కువ మిస్చీవస్‌గా ఉండేవాళ్ళేమో.
చీ పోండి, మీరు మరీ అందరి ముందు పొగిడేస్తున్నారు. Okay, anyway thank you so much ma'am. And ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి, రెడీయా?
రెడీ.
ఇలాంటి స్కూల్లో జరుగుతూ ఉంటాయి, అలాంటప్పుడు ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా?
No. No. I didn't.
లే చేయలేదు.
Participate అయితే ఎప్పుడు చేయలేదు.
ఓకే. కప్ప, కప్ప పక్కన కప్ప, కుప్పలో కుక్క.
కప్ప, కప్ప ప కప్ప పక్కన కుక్క.
ఆహా, కప్ప, అందుకే నేను స్లోగా చెప్పింది మీకోసమే. కప్ప, కప్ప పక్కన కప్ప, కుప్పలో కుక్క.
కప్ప, కప్ప పక్కన కప్ప, కుప్పలో కుక్క. కప్ప, కప్ప పక్కన కప్ప, కుక్కలో కుప్ప. కప్ కుప్పలో కుక్క.
ఆహా, కుప్పలో కుక్క.
కప్ప, కప్ప పక్కన కప్ప, కుప్పలో కుక్క. కప్ప, కప్ప పక్కన కప్ప, కుప్పలో కుక్క.
ఈవిడ సంగీతం నేర్పిస్తున్నారు మనకి ఇలా ఇలా అంటూ. హ్యాండ్ మూమెంట్ ఏం లేకుండా ట్రై చేయండి.
కప్ప కప్ప పక్కన కప్ప, కుప్పలో కుక్క. కప్ప కప్ప పక్కన కప్ప, కుప్పలో కుక్క.
మొత్తానికి చాలా కష్టపడుతున్నారు నా కోసం. Anyway thank.
Actually I am My favourite hero Pawan Kalyan.
me favourite hero ఎవరు? Pawan Kalyan. Okay, power star Pawan Kalyan movies అన్నిట్లో మీకు బాగా నచ్చిన మూవీ?
Kushi.
ఖుషి. బా, ఆనాటి అనుబంధమేనా ఎక్కడికో తీసుకెళ్ళారు మీరు, కానీ నేను అక్కడికి వచ్చేసాను. సో ఆ ఖుషీలో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
Okay. Obviously melodious songs అన్నీ బాగానే ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా అన్నీ బాగానే.
అన్ని ఇష్టం.
ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, అమ్మాయే సన్నగా వాటర్.
ఓకే, నన్ను చూసే పాడుతున్నారు అమ్మాయి సన్నగా అని.
మీరు చాలా స్లిమ్గా ఉన్నారు madam.
A thank you so much. మీకు నచ్చిన పాట మా కోసం ఒక రెండు లైన్లు.
I'm not a good singer.
నేను సింగర్ అండి, ఎంతోమంది చూస్తున్నారు చూడండి ఎలా చూస్తున్నారు వాళ్ళందరూ.
నా వాయిస్ అసలు బాగాలేదు.
పర్లేదు, నేను మీకు అందిస్తాను, మీరు పాడండి.
కోల్డ్ కోల్డ్ కోల్డ్
టూ లైన్స్ మొత్తం సాంగ్ అంతా మనకొద్దు.
అసలు యాక్చువల్గా సాంగ్స్ వినడమే మానేస్తాం ఈ మధ్య.
ఇంకో విషయం తెలుసా, మీ వాయిస్ అంత స్వీట్గా ఉందో తెలుసా కోల్డ్ అయినా, ఎందుకంటారు?
నాకు తెలుసు, ఇప్పటివరకు చెప్పి చెప్పి నేను స్కూల్లో వచ్చాను కాబట్టి నా వాయిస్ ఎంత స్వీట్గా ఉందో నాకే తెలుసు.
సరే అయితే ఆడువారి మాటలకు
అరే మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
అదాలే అదే ఇది మా ఆడవాళ్ళ కోసం మేము మేము డెడికేట్ చేసుకుంటున్నాం. Anyway thank you so much ma'am, thank you.
Thank you so much. Nice talking to you.
Thank you. Hi sir, మీ పేరు?
Hi, ఖాదర్ అండి.
ఖాదర్. ముస్లిమ్సా? ఏం చేస్తుంటారు?
నేను ఆంధ్రాలో ఒక కర్ణాటకలో జాబ్ చేస్తానండి.
కర్ణాటక. ఓకే, ఇప్పుడు వెకేషన్కి వచ్చారా?
ఆ, నా భార్య ఇక్కడనే ఉంటారు, ఇక్కడికి వచ్చాను.
ఓ, పుట్టింటి పుట్టిన అత్తగారింటికి వచ్చారు అయితే. Okay, hi, నీ పేరు?
Hi Ayan.
Ayan, you are looking so handsome.
Thank you.
అంతేనా, ఇంకేం లేదా?
Thank you so much.
అది thank you అంటే సరిపోదు, దానికి సో మచ్ యాడ్ చేశాడు. ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
Fourth class. Okay, hi sir. And ఇప్పుడు మీకు ఏంటంటే ఒక నోరు తిరగని పదం ఇస్తాను, లైక్ టంగ్ ట్విస్టర్. సో అది మీరు ఒక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. నువ్వు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు ఇందులో, ఓకేనా? సో <laughs> సో మీకు ఇచ్చే టంగ్ ట్విస్టర్ ఏంటంటే, పిల్లి నోట్లో పల్లి, పిల్ల నోట్లో పల్లి.
పిల్లి నోట్లో పల్లి, పిల్లల నోట్లో పల్లి. పిల్లి నోట్లో పల్లి, పిల్లల నోట్లో పల్లి. పిల్లి నోట్లో పల్లి, పిల్ల నోట్ పిల్లల నోట్లో పల్లి. పిల్లి నోట్లో పల్లి, పిల్లల నోట్లో పల్లి. పిల్లి నోట్లో పల్లి, పిల్లల నోట్లో పల్లి.
సార్ మీరు చెప్పకూడదు, మర్చిపోయాను, బాబే చెప్పాలి.
పిన్నోట్లో పల్లి,
పిన్న పిన్న ఎక్కడి నుంచి? పిన్న అంటున్నారు ఏంటండి?
పిల్లి నోట్లో పల్లి, పిల్లలో పిల్ల నోట్లో పల్లి. పిల్ పిల్లి నోట్లో పల్లి, పిల్ల నోట్లో పల్లి. పిల్ల పిల్లి నోట్లో పల్లి, పిల్లి పిల్ల నోట్లో పల్లి.
Five times.
పిల్లి పిల్లి నోట్లో పల్లి, పిల్ పిల్ల నోట్లో పిల్లి.
లో రోట్లో లోట్లో అంట. సో ఇంతసేపు వీడు క్రికెట్ ఆడాడు, నీకు చెమటలు పట్టలేదు. నేను టంగ్ ట్విస్టర్ అడిగేటప్పుడు పాపం చెమటలు పట్టేసి. సో నువ్వు ఎలాగో టంగ్ ట్విస్టర్ చెప్పలేదు కాబట్టి నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. ఓకే, అల్లు అర్జున్ నీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
పుష్ప టూ.
అబ్బో, ఎందుకు అంత బాగా నచ్చింది?
దాంట్లో సాంగ్స్ బాగున్నాయి.
సాంగ్స్ బాగున్నాయి. అయితే ఒక మంచి పాట పాడు.
పుష్ప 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 రా పుష్ప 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 ఏరే నా అంతే.
అది పాట బాగుందబ్బా. ఏ నీ నా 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 ఏ బాగుందబ్బా పాట. అలాగే ఉంటుందా మూవీలో?
ఆహా, ఇది నేను ఓన్ క్రియేటెడ్.
Own created. నీ క్రియేషన్ బాగుంది. డైలాగ్ కూడా చెప్పేసే, నువ్వు చాలా బాగా చెప్తున్నావు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నారా? ఫైర్.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
మీ ఇద్దరు కలిపి ఒకసారి తగ్గేదేలే అనండి.
తగ్గేదేలే,
తగ్గేదేలే,
ఇలా ఇలా విత్ యాక్షన్.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
అది thank you so much and keep playing. Thank you sir, thank you.
Thank you.
Hi ma'am, మీ పేరు?
Hi సుజాత.
సుజాత. ప నువ్వు పట్టీలు పెట్టుకొని తిరుగుతూ ఉంటే ఇంట్లో మహాలక్ష్మి తిరిగినట్టుంది. ఏ సినిమాలో డైలాగ్ ఇది?
జయం.
అబ్బా బాగానే గుర్తొచ్చింది. హాయ్, మీ పేరు?
కవిత.
అమ్మా ఇప్పుడు నేను రాయలేనమ్మా. డైలీ వస్తుంటారు పార్క్కి?
అప్పుడప్పుడు ఎప్పుడైనా మిస్ అవుతూ ఉంటాం.
నన్నా?
కాదు పార్క్‌ని.
అంతే.
పార్క్ నా పొరపాటు నన్నేమో, నేను ఎక్కువ ఫీల్ అయిపోదాను రెడీగా ఉన్నాను. ఓకే, అంటే జనరల్గా మనం సరదాగా పార్క్లోకి వచ్చాం కాబట్టి ఆ సరదాగానే ఇప్పుడు మనం ఎంజాయ్ చేద్దాం ఒక టూ మినిట్స్, ఓకేనా? సో అది సరదా మీకు మీకు కాదు మాకు అవ్వాలి కాబట్టి <laughs> మీకు ఇప్పుడు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను అనమాట. ఓకే, సో టంగ్ ట్విస్టర్ని ఫైవ్ టైమ్స్ చెప్పాలి. <laughs> నేను ఇంకా అసలు ఏంటి ఏనా ఏం చెప్పకుండా అమ్మ నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయొద్దు చారి గారు అని ఇస్తున్నారు ఆవిడ. ఫస్ట్ ట్రై చేయండి, ట్రై చేయకపోతే దానికి సెకండ్ ఆప్షన్ ఉంది, నేను ఇస్తాను. చాలా మంచిదాన్ని, ఎంత మంచిదానో మీకు కాసేపట్లో తెలిసిద్ది. ఓకే, అర్థమవుతుందంట మేడం, మరీ అంత శాడిస్ట్లా కనబడుతున్నానా?
అర్థమవుతుంది. అలా కాదు. మీ టాకింగ్ పవర్ నాకు తెలుస్తుంది.
ఓహో, టాకింగ్ పవర్ కూడా ఉందేంటి నాకు. కొత్త కొత్త విషయాలు నోటెడ్. సరే, తుర్రు పిట్ట చెట్టు తొర్రలో గుర్రు పెట్టి నిద్రపోతుందంట. నువ్వు ఆగు.
హ్మ్. తుర్రుపిట్ట చెట్టు త్వరలో గుర్రు పెట్టి పడుకుంది.
నిద్రపోతుందంట అంట.
నిద్రపోతుంది. అంట.
ఫైవ్ టైమ్స్ చెప్పాలి.
అమ్మో! అంత చేయలేను.
అసలు మీరు ఫస్ట్ అటెంప్ట్లోనే మొత్తం చెప్పేశారు, ఇంకో రెండు సార్లు చెప్పారు అనుకో మీకు ఆటోమేటిక్గా తెలియకుండా వచ్చేసిద్ది. ట్రై చేయండి.
తుర్రుపిట్ట ఆహ్, గుర్రు పెట్టి తొర్రలోన పడుకుంది.
ఏ తొర్రలో?
మర్రి చెట్టు తొర్రలోనా?
చెట్టు తొర్రలో.
చెట్టు తొర్రలో.
ఓకే, మళ్ళీ ఈలోపు మీరు ప్రిపేర్ అవుతారా?
కవిత నువ్వు చెప్పమ్మా.
సరే, మీరు ప్రిపేర్ అవ్వండి అయితే.
నేను అదే చెప్పాలా?
మీరు మీకు మార్చదు, పెద్దది ఏమన్నా మీకు?
చిన్నదివ్వండి.
ఇదే చిన్నది అన్నిటికన్నా.
తుర్రుపిట్ట మర్చిపోయాను.
తుర్రుపిట్ట మర్చిపోయిందంట. తుర్రుపిట్ట చెట్టు తొర్రలో గుర్రు పెట్టి నిద్రపోతుందంట.
తుర్రుపిట్ట చెట్టు తొర్రలో గుర్రు పెట్టి నిద్రపోతుంది.
నిద్రపోతుంది కాదు, నిద్రపోతుంది అంట. మనం చూసామేంటి, చూడలేదు కదా అందుకు.
నిద్రపోతుందంట. ఓకే. తుర్రుపిట్ట చెట్టు తొర్రలో గుర్రు పెట్టి నిద్రపోతుందంట.
మీరు చెప్పరు కానీ హెల్ప్లు చేస్తారే.
తుర్రుపిట్ట చెట్టు తొర్రలో గుర్రు పెట్టి నిద్రపోతుందంట. తుర్రుపిట్ట చెట్టు తొర్రలో తుర్రు పెట్టి నిద్రపోతుందంట.
తుర్రు కూడా పెడతారు గుర్రు.
గుర్రు పెట్టి తుర్రుపిట్ట చెట్టు తొర్రలో గుర్రు పెట్టి నిద్రపోతుందంట.
మీరు ట్రై చేయండి ఒకసారి.
తుర్రుపిట్ట ఆ, చెట్టు త్వరలో గుర్రు పెట్టి పడుకుంది.
పడుకుంది. వెళ్ళి లాలి పాడదాం మనం, ఓకేనా? ఓకే మ్యామ్, ఎలాగో మన వల్ల ఇవి కావు, ఎందుకు ఎందుకు వచ్చినాయి చెప్పండి.
అవును.
ఆ, అవునా?
నేను ముందే నిర్ణయం చేసుకున్నా.
కథ సమాప్తం అని స్టార్టింగ్లోనే ఎండ్ కార్డ్ డేస్ ఆవిడ గేమ్లోకి దిగిందనమాట. సో ఎనీవే, ఇప్పుడు మీకు ఫ- బాగా ఇష్టమైన ఫేవరెట్ హీరో ఎవరు?
మహేష్ బాబు.
మహేష్ బాబు. మీకు?
నాకు తరుణ్.
ఏ తరుణ్ అంటుంటేనే ఐబ్రోస్ ఇంత ఎత్తులేసినాయి మౌంట్ ఎవరెస్ట్ లాగా. సో తరుణ్ గారి మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ?
నువ్వే నువ్వే.
నేనే సినిమా పేరు నేనే ఇష్టమా?
హ్మ్. నువ్వే నువ్వే సినిమా.
Thank you. So ఒక మంచి పాట తరుణ్ గారిది మా కోసం ఒక రెండు లైన్లు, ఏదైనా పర్లా, రెండు లైన్లు చాలు, పాట అంతా కూడా మనకొద్దు.
ఆ! అంత లేదు. జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీ రాకకై, జాబిల్లి కోసం వేచా నీ రాకకై, నిన్ను తానలేక మనసూరుకోక. గుర్తు రావట్లేదా?
చాలు చాలు చాలు. కానీ నాకు ఇప్పుడు దాకా అర్థం కాని విషయం, ఇందులో తరుణ్ గారు నటించారా?
లేదు, నచ్చ నటించలేదు. కానీ ఫేవరెట్ సాంగ్ అది.
Favourite song. Okay ఓకే, నేను తరుణ్ గారు పాడమని మీరు ఇది పాడేటప్పటికి నాకు అర్థం కాలేదు.
favourite hero తిను.
ఓకే, ఫేవరెట్ సాంగ్ పాడుతున్నారు, నేను రియలైజ్ అయిపోయాను.
అదే భానుచంద్రది. నా చిన్నప్పటిది ఇష్టం. నా చిన్నప్పటి నుంచి ఆ సాంగ్ ఇష్టం.
ఓకే
తరుణ్ అంటే ఫ్యామిలీ స్టోరీస్ బా చేస్తాడు. బావుంటది.
కొంచెం
బావుందనిపించింది నాకు. ఈవినింగ్ ఈ టైము evening ఇలా బావుంది.
okay
స్పెండ్ చేసినందుకు బావుందనిపించింది.
okay, thank you so much ma'am. నిన్ను వదలను, నువ్వు పాట పాడాలి.
అయితే మా ఫ్రెండ్ ఫేవరెట్ సాంగ్ ఇది, పాడతాను. జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే,
Ten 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 ten.
జనమొక తీరు వీళ్ళదొక తీరు ఇద్దరొకలాంటి వారు. అంతే.
Anyway thank you so much అడిగిన వెంటనే సాంగ్ పాడినందుకు అండ్ మీరు నాతో టైం ఇలా స్పెండ్ చేసినందుకు ఇద్దరికి thank you so much.
ఓసారి ట్రై చెయ్యి.
Hi, మీ పేరు?
Hi. స్వాతి.
స్వాతి గారు ఏం చేస్తుంటారు?
House wife.
House wife. Hi sir, మీ పేరు?
నా పేరు నాయుడు.
నాయుడు గారు ఏం చేస్తుంటారు?
నేను చర్చి పాస్టర్ గారిని.
ఇప్పుడు ఏంటంటే సరదాగా మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, నోరు తిరగని పదం. ఉమ్, అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా? రెడీ. <laughs> రెడీ చెప్పేశారు మొత్తానికి. సో మీకు చాలా చిన్నది ఇస్తాను. సో అది ఏంటంటే, బుజ్జిగాడు బొజ్జ నిండా బజ్జీలు తిని బజ్జున్నాడు.
బుజ్జిగాడు బ బొజ్జ నిండా బజ్జీలు తిని బొజ్జున్నాడు.
ఫైవ్ టైమ్స్, ఐదు సార్లు.
బుజ్జిగాడు బొజ్జ నిండా బజ్జీలు తిని బొజ్జున్నాడు.
ఉమ్.
బుజ్జిగాడు బొజ్జ నిండా బజ్జీలు తిని బొజ్జున్నాడు.
ఉమ్.
బుజ్జిగాడు బొజ్జ నిండా బజ్జీలు తిని బొజ్జున్నాడు.
మీరు చెప్తున్నారు మధ్యలో నవ్వెందుకు వచ్చింది? బుజ్జిగాడు గుర్తొచ్చాడండి. హాయ్ సార్, మీరు ట్రై చేయండి.
బుజ్జిగాడు బొజ్జ నిండా బజ్జీలు తిని బజ్జున్నాడు. బుజ్జిగాడు బొజ్జ నిండా బజ్జీలు తిని బజ్జున్నాడు. బుజ్జిగాడు బొజ్జ నిండా బజ్జీలు తిని బజ్జున్నాడు.
సార్ మీరు నవ్వరా సార్?
నవ్వాల్సిన సందర్భం ఏం
కితకితలు పెట్టమంటారా?
లేదు లేదు.
పోనీలే, కొంచెం స్మైల్ అయినా ఇచ్చారు. మీరిద్దరు కూడా చాలా చక్కగా చెప్పేస్తున్నారు. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
అలాంటివి ఏటి లేవు.
నీకు నాకు ఇప్పుడు ఏం లేవమ్మా.
ఒకప్పుడు
ఒకప్పుడు నేను చదువుకునే రోజుల్లో ఉండే పవన్ కళ్యాణ్.
ఆ, టా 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 టా. ఒకసారి పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ చెప్పండి.
ఆ, మర్చిపోయా మేడం.
మర్చిపోయి నేను చెప్తాను, చెప్పండి, ఓకేనా?
Twenty years back.
అయితే నేను చిన్న డైలాగ్ నేను చెప్తాను, మీరు ట్రై చేయండి, ఓకేనా?
No more dialogue.
అది నో మోర్ డైలాగ్స్ అంతే. Anyway thank you so much ma'am, thank you. Hi sir.
Hi అండి.
మీ పేరు?
శేఖర్.
శేఖర్ గారు ఏం చేస్తూ ఉంటారు?
రెస్టారెంట్లో చేస్తాను కుకింగ్.
రెస్టారెంట్. ఏలూరేనా?
Eluru.
ఏ ఫ్రమ్ ఫస్ట్ నుంచి ఏలూరేనా?
లేదు, మాది వైజాగ్. ఓ త్రీ ఇయర్స్కి ఇక్కడ ఉంటున్నాం.
ఎందుకు?
మా పిన్ని వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చేస్తున్నారు.
ఆహా, ఏ రెస్టారెంట్?
మోహన్ దాబా దగ్గర. మోహన్ దాబా.
మోహన్ దాబా, ఓకే ఓకే, దాబానా, ఓకే సరే. అయితే ఇప్పుడు మీకు ఒక ఆ, దాన్ని ఏమంటారు, టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో ఆ టంగ్ ట్విస్టర్ మీరు ఫైవ్ టైమ్స్ చెప్పాలి, రెడీయా?
సరే అండి.
ఓకే, సో మీకు ఇచ్చి ట్రై చేస్తారు. సో మీకు <laughs> కష్టం, అన్ని మాటలు కూడా వెంట వెంటనే చెప్పేస్తున్నారు, అందుకే ఈజీది ఇస్తానులేండి, ఓకేనా?
ఓకే.
కాకి ఇక కాకికి కాక కేకికి ఉంటుందా?
కష్టమే ఇది.
చాలా ఈజీ అండి, ఒకటే వర్డ్ తిరిగేసి తిరిగేసి చెప్పడమే. కాకి ఇక కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా? మర్చిపోయిన ఆల్రెడీ చెప్పడానికి.
ఇప్పుడు మన హెయిర్ మనకే ఉంటుంది, అలాగే కాకిది కూడా కాకే ఉంటుంది కదా, అదే.
కాకికి కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకి కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
చూసారా, చెప్పేశారు. ఆ, అలా ఇంకొక నాలుగు సార్లు చెప్తే అయిపోయినట్టే.
కాకీక కాకికి కాక మర్చిపోయాను.
మర్చిపోయాను కాదా?
ఉంటుందా?
కేకికి ఉంటుందా?
కేకికి ఉంటుందా? ఓకే. ఆ. కా కాకీక కాకి కాకుండా కేకికి ఉం-
కాకుండా కాదు, కాక.
కాకి కాకుండా
కాకి కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకీక కాకి కాక కేకికి ఉంటుందా? కాకీక కాకికి కాకుండా కేకికి ఉంటుందా?
సరే, మన మనకు అవ్వదులేండి ఇది. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్ అండి.
ప్రభాస్ గారు మాకు మంచి డైలాగ్ చెప్పండి, మన ప్రభాస్.
కొన్ని కొన్ని కటౌట్ చూసి నమ్మేయాలి డూడ్ అండి.
మీరు తప్పు చెప్పొద్దు, కరెక్ట్గా చెప్పండి.
కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్.
రెడీ, ఇటు తిరగండి. ఆ, అంటే ఆ, మళ్ళీ కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి జూడ్, అలా చెప్పాలి ఫస్ట్ నుంచి.
కటౌట్ చూసి కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్.
అమ్మా, అక్కడ కారు వంగింది, ఇక్కడ భూమి లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. సో మీ డైలాగ్ ఎలాగో చాలా డేర్ అండ్ డాషింగ్గా చెప్పేశారు కాబట్టి ఒక మంచి సాంగ్ మా డార్లింగ్ది.
చాలా కష్టం అండి పాటల వరకు అయితే.
నేను అందిస్తా, మీరు పాడేసేయండి, ఓకేనా? ఇంకా ఏదో
ఇంకా ఏదో
ఇంకా ఏదో ఏదైపోతాదే ఇష్టాలే
ఇంకా ఏదో ఏదైపోతాదే ఇష్టాలే
తెలిపేందుకు
తెలిపేందుకు సంకెళ్ళతో.
సంకెళ్ళతో బంధించ బంధించకు.
చాలండి మన పాటలను బాగోదు, వాయిస్ బాగోదు, వద్దండి. నాకే కష్టంగా ఉంది వినడానికి, మళ్ళీ ఎవరు చూసేవాళ్ళు కూడా ఉన్నారు కదా.
వణికిపోతున్నారు పాపం, గజ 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 వణికిపోతున్నారు. ఎనీవే, అడిగిన వెంటనే పాడినందుకు, చక్కగా వచ్చి మాట్లాడినందుకు thank you so much sir.
Okay అండి, thank you.
Hi, మీ పేరు?
Hello. Money Joswin.
తిడుతున్నారేంటి?
Money Joswin అండి.
డబ్బులు కావాలా? ఓకే, మనీ జాస్మిన్, ఏం చేస్తుంటావు?
Second year M B B S student.
అమ్మో, చాలా పెద్దోళ్ళు ఇల్లు, నేనే చిన్నపిల్లని. హాయ్, మీ పేరు?
Hi, Anu.
Anu. Anu, okay, ఏం చేస్తుంటారు?
M B B S second year.
Hi, Sahith.
Sahithi, okay. మీరు కూడా ఎంబీబీఎస్సా? ఏ అందరూ ఒకటే బ్రాంచా? ఏం తీసుకున్నారు ఎంబీబీఎస్లో?
అంటే ఇంకా కోర్స్, నార్మల్ కోర్స్ తీసుకున్నాము.
ఇంకా కోడింగ్.
ఓకే ఓకే, అందరూ తలూపేటప్పుడు నాకు ఏంటనేది అర్థం కాలేదు.
లాస్ట్లో పీజీలో తీసుకుంటాం.
ఓకే, మీకు ఇప్పుడు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి వితౌట్ స్టాపింగ్ అండ్ ఫాస్ట్గా చెప్పాలి, ఓకేనా? కాలువలో అలలు, అలల్లో కలువలు.
కాలువలో అలలు, అలల్లో కలువలు.
ఎస్,
కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలువలో అలలు.
మీరు మాకొద్దు, మీరు ట్రై చేయండి.
కాలవలో అలవలు,
అలవలా? వాళ్ళెవరు?
కాలల్లో అలలు,
కాలు కాలువలో అలలు, అలల్లో కలువలు.
కాలువలో అలలు, కాలువలో అలలు, అలువులో కలువలు, కాలువలో అలలు, అలలు
అలలు మీన్స్ వేవ్స్.
కాలల్లో అలవలు, అలువులో కలవలు.
అరే నువ్వు కొద్ది ప్రాక్టీస్ చేయరా. కాలువలో అలలు, అలల్లో కలువలు.
కాలువలో అలలు, అలల్లో అలలు,
కాలువలో అలలు, కలువలు.
అలలలో కలువలు. ఎందుకు ఇంత వరస్ట్?
అవునా, మీరు ట్రై చేయండి.
కాలలో అలలు, కాలువలో అలలు, అలలలో కలువలు.
ఓకే,
కాలువలో అలలు, అలల్లో కలువలు. వెయిట్. కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలల్లో అలలు, అలలు
కాలల్లో కాదమ్మా, కలువ, కాలువలో, కాలువలో
కాలు కాలువలో అలలు, అలవలో
పాయే.
కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలువలో అలలు, అలల్లో కలువలు. కాలల్లో అలలు, కల్ కాలువలో అలలు,
అలల్లో కలువలు.
అలలు.
ఈవిడ మట్టుకు అసలు ఫస్ట్ టైమే, ఫస్ట్ అటెంప్ట్లో ఐదు సార్లు చెప్పేసినట్టు పాపం పక్కన భయపెట్టేస్తుంది. సరే, అయితే మీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరోస్ నచ్చరు మోస్ట్లీ.
హీరోయిన్స్ నచ్చుతారేంటి?
ఎవరు నచ్చరు.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. మీకు?
నాగశౌర్య.
నాగశౌర్య, ఓకే, ఏలూరు అబ్బాయి. మీరందరూ ఏలూరేనా ఫస్ట్ నుంచి?
అవును, Eluru.
Okay okay.
Bhimavaram.
Bhimavaram బుల్లాడ. Okay,
మాది ఎట్లయితే వెంకటగిరి.
విజయవాడ.
మీరందరూ ఎలా ఫ్రెండ్స్ అయ్యారు?
Hostel, Same room.
hostel. Hostel వల్ల.
ప్లీజ్. ఈ పాప నిన్న
సరే, డైలాగ్ చెప్పండి సరే, మహేష్ బాబు చెప్పండి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దా, ఆడే మహేష్ బాబు, ఆడే పండుగాడు.
కాదు, అది అది విత్ యాక్షన్.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది, ఆడే పండుగ.
ఎస్, అది వాడే. మీరు చాలా బాగా సాంగ్ పాడారని వాళ్ళిద్దరూ చెప్తున్నారు. సో ఒక సాంగ్ మా కోసం మాకు డెడికేట్ చేసి
హై పిచ్చెస్ ఎత్తలేను, నార్మల్గా పాడను.
ఓకే, మీరు ఏమి ఎత్తద్దు కానీ మరి పాడండి,
ఒక సాంగ్ చెప్తే పాడుతున్నాను, జీనా మేరా హై ఉన్హే తేరా की मैं करा, तू करू एक बार मेरा, तू करू इंतजार तेरा मैं।
మీ ఇష్టం. పాడు గజాల అన్నందుకు పాడేసింది. But thank you so much. నీకు సూట్ అయ్యే డైలాగ్ నేను చెప్తా. కరెంట్ తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది, పట్టుకుంటే దానమ్మ షాక్.
కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది, కానీ పట్టుకుంటే దానమ్మ షాక్.
అది మొత్తానికి ఫైనల్గా చాలా కష్టపడి, నేను కష్టపడినట్టు అనిపించింది. ఏంటో ఎంతమందితో మాట్లాడిన ఏమనిపించలేదు, మీతో మాట్లాడితే నాకు నాకు కష్టం అనిపించింది. Anyway three people thank you so much and keep going your bright future. Thank you, bye. Hi sir, మీ పేరు?
Hi madam. తేజ.
తేజ గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను ఎస్‌బీఐలో చేస్తాను.
ఎస్బీఐలో బ్యాంక్ ఎంప్లాయ్ సార్. వెళ్ళడం మీ నెంబర్ ఇవ్వండి.
హ్మ్.
నవ్వరా మీరు?
చెప్పండి.
ఓకే, డైలీ వస్తుంటారా పార్క్కి?
ఈరోజు వచ్చాను.
ఈరోజు వచ్చా, నాకు బుక్ అయిపోయిన మనసు తిట్టుకుంటున్నారండి.
లేదు లేదు.
లేదుగా. సరే అయితే మీకు ఇప్పుడు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, నోరు తిరగని పదం. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా?
హ్మ్. చెప్పండి మేడం.
నేను మీకు అన్నీ తెలిసేంటి, అన్నీ చెప్పండి అంటున్నారు.
తెలీదు. హ్మ్.
తెలీదు, ట్రై చేస్తారా?
ట్రై చేస్తాను.
ట్రై చేస్తారు. ఓకే. లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకి ఒక భక్షము లక్షించుట లక్ష్యమా?
లక్ష భక్ష్యముల భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్షించుట లక్ష్యము.
భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్షము లక్షించుట లక్ష్యమా? అది ఫైవ్ టైమ్స్ చెప్పాలి.
అంత నో గుర్తులేదు.
సరే, అంత పెద్దది వద్దులే కానీ చిన్నది చెప్తాను.
గుర్తులేదు.
విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు.
విశ్వసేనును పుత్రరత్నం తస్కసేలు భద్రుడు.
పుత్రరత్నం
విశ్వసేను రావాలి.
రా రావట్లేదు సార్ అంటున్నారు సారు. సరే అయితే మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్. ప్రభాస్ గారితో ఒక సాంగ్ పాడేసేయండి, అప్పుడు వదిలేస్తాం. ఇంకా టంగ్ ట్విస్టర్ చెప్పలేదుగా మరి.
లేదు మేడం. పర్వాలే.
పర్వాలేదు.
వేరే వాళ్ళని ట్రై చేయండి.
సరే అయితే ఒక డైలాగ్ చెప్పండి ప్రభాస్ గారిది.
లేదు మేడం. కటౌట్ చూసుకొని కొన్ని నమ్మేయాలి డ్యూటీ.
ఇంకొకటి ఒక్క ఛాన్స్ ఇస్తావా ఇక్కడ పెట్టుకొని చూసుకుంటా?
ఒక్క ఛాన్స్ ఇస్తావా ఇక్కడ పెట్టి చూసుకుని.
ఎక్కడ? ఇట్లా చెప్పండి, ఇలా అనండి. Thank you so much sir, thank you. So చూసారు కదండి, ఈరోజు ప్రోగ్రామ్ చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిపోయింది అండ్ మంచి కామెడీ కూడా జనరేట్ అయింది. ఇలాగే ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Keep watching A C T. This is Soujanya signing off. Bye. Keep watching A C T.
ఓసారి ట్రై చెయ్యి.